హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం మొక్కల వీడియో చేస్తూ ఉన్నాము. మొక్కలతో పిల్లలకి నేర్పించాలి, పిల్లలకి చిన్నప్పటి నుంచి అందించాలి అన్నది. నేచర్కి పిల్లలు కూడా చాలా దగ్గరగా ఉండాలి. వాళ్ళు చక్కగా ఆడుకుంటూ ఉంటారు మట్టితో. వాళ్ళకి మట్టితో ఆడుకోవడం, చెట్లు నాటడం చాలా ఇష్టం. కానీ మనమే ఈ సిటీస్లలో ఉండడం జరుగుతూ ఉంది కదా. వాళ్ళకి మొక్కల్ని గురించి పరిచయం చేయడం కూడా మనం మర్చిపోతున్నాం. ఎప్పుడో అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్తే, రే ఇది వేప చెట్టు, రే ఇది మామిడి చెట్టు, అలా ఇదని గుర్తు చేస్తూ ఉన్నాం అనమాట. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ అందించాలి. నా చిన్నప్పుడు చాలా చూశాను ఇలాంటివన్నీ కూడా. నేను పుట్టింది పల్లె కాబట్టి నాకు అన్నీ తెలుసు. చక్కగా అన్నీ ఏ మొక్క ఏంటనేది కొంచెం అవగాహన ఉంటుండే. ఇప్పుడున్న జనరేషన్కి అవన్నీ ఏం లేవన్నమాట. ఒక 20 ఇయర్స్ బ్యాక్ చూస్తే నా లైఫ్ ఎప్పుడు కూడా మట్టితో మొక్కలతో ఉంటుండే అనమాట. ఇప్పుడు ఉన్న ఈ సిటీస్ లెవెల్కి ఇదంతా కూడా మనం అన్నీ మర్చిపోయాం, నేచర్కి దూరం అయిపోయాం అనమాట. నేను 20 ఇయర్స్ బ్యాక్ చాలా మొక్కలు నాటడము, వాటిని సంరక్షించడము ఎన్నో చేశాను అనమాట. నేను ఇంకో అమ్మాయి ఉంటుండే. ఆ అమ్మాయి నేను ఎప్పుడు మొక్కలతో ఉండేవాళ్ళం అనమాట. నేను అన్ని జోక్స్ చేస్తూ ఉండేదాన్ని పిల్లప్పుడు. ఏ ఆ మొక్క నాతో మాట్లాడింది, నా పేరు పిలిచింది అని చెప్పేదాన్ని అనమాట. నిజమా అనేసి ఆ పిల్ల కూడా వచ్చి ఏ నా పేరు పిలవమని చెప్పవా అనేదన్నమాట. అంటే అవన్నీ బాగా చక్కగా మేము చిన్నప్పుడంతా కూడా మొక్కలతో ఆడుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు అన్నీ దూరం అయిపోయాము, నేచర్కి దూరం అయిపోయాము. కానీ ఇప్పుడు మన పిల్లలకి కూడా మనం దూరం చేస్తూ ఉన్నాం అనమాట. ఈ ఫోన్స్ వచ్చాయి, ఎక్కువ బిజీ బిజీ అయిపోయింది. మనకన్నా ఎక్కువ మన పిల్లలే ఫోన్లు చూస్తూ ఉన్నారనమాట. అదే వాళ్ళ ప్రపంచం అయిపోయింది. ఎందుకంటే మనం బిజీ బిజీ అయిపోయాం, మన పిల్లలు కూడా ఫోన్లతో బిజీ అయిపోయారు. కాబట్టి మొక్కల్ని పరిచయం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అది ఎలాగో మనం చూద్దాం. చాలామంది ఒకరోజు ఒక మొక్క నాటుతారు, ఫోటో తీస్తారు, షేర్ చేస్తారు. తర్వాత దాని సంగతి ఎవరికి గుర్తుండదన్నమాట. మొక్క నాటడం ఒకరోజు పని కాదు, అది ఒక బాధ్యతగా తీసుకోవాలి మనం. నేను చాలా స్కూల్స్లో మళ్ళీ తర్వాత ఈ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా పంచా అనమాట. కానీ నా లోపల ఒప్పుకోలే. అంటే నా చిన్నప్పుడు నా చేతులతో ఆ మొక్కల్ని నాటడం అనేది నాకు ఒక హ్యాపీనెస్ ఇచ్చేది. అది నా ఫ్రెండ్ లాగా అనిపించేది. తనకి రోజు వాటర్ పోయడం అదంతా అనమాట. నా లోపల ఇన్నర్ హ్యాపీనెస్ వచ్చేది. కానీ ఆ పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళు ఆ మొక్క నాటుతారా లేదు, వాళ్ళకు ప్లేస్ ఉందా లేదా తెలియదు అనమాట. అలాగ నా లోపల క్వశ్చన్ వచ్చేదన్నమాట. కానీ అదే ఫోటోలు తీసుకోవడం అదంతా ఉంటుంది. కానీ మొక్క నాటడం ఒకరోజు పని కాదు, అది ఒక బాధ్యతలాగా తీసుకోవాలి. పిల్లలకి మనం చెప్తాం, కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు చెయ్యరు అదనమాట. నేను చాలా స్కూల్స్లో పంచాను, కానీ వాళ్ళందరూ తీసుకెళ్ళి వేస్ట్ చేశారు అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ టౌన్స్లలో ఎవరికి పెద్ద ప్లేస్ ఏమి ఉండదు. కొంతమంది నాటుతారు చక్కగా, సంరక్షిస్తారు, కొంతమంది వేస్ట్ చేస్తారనమాట. కాబట్టి రోజు కాదు, అవసరమైనప్పుడు నీళ్ళు, ఎండ ఎక్కువైతే కొంచెం నీడ, ఎండిపోయిన ఆకులు తీసేయడము, అలా చూసుకుంటే ఆ మొక్క మనలాగే బలంగా ఎదుగుతుందన్నమాట. మనం ప్రేమిస్తే మొక్కలు కూడా జీవిస్తాయి. మనం ప్రేమించాలి మొక్కల్ని, దానికి ఒక స్పర్శ కావాలి, దానికి ఒక ప్రేమ కావాలి అన్నమాట. రోజు దానికి ప్రేమగా చూస్తే అవి చక్కగా జీవిస్తాయి అన్నమాట. అలాగే కాబట్టి మొక్క నాటండి, దాన్ని వదిలేయద్దు, కానీ వదిలేయద్దు. మనం ఏదో సెల్ఫీలు తీసుకొని చక్కగా ఇది అయిపోయింది <laughs> అలా చేస్తూ ఉంటాం అనమాట చాలా వరకు. కానీ మొక్కలు నాటినప్పుడు ఒక బాధ్యతగా తీసుకోవాలి. అది చాలా సంరక్షించబడాలి. ఒక ఇత్తనము వచ్చింది అంటే భూమిపై నుంచి మనం దాన్ని ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. అది ఒక బాధ్యతలాగా తీసుకొని ఏదైనా సరే మనం నాటాము అంటే అది బాధ్యతలాగా తీసుకోవాలన్నమాట. మన పిల్లాడు మనకు అలాగే చేస్తూ ఉంటారనమాట. చాలా వరకు మొక్కలు నాటడము, ఏదో సెల్ఫీలు తీసుకోవడం, దాన్ని మర్చిపోతూ ఉంటామన్నమాట. మనకు పుట్టిన ఏదైతే బేబీ ఉందో మనం చక్కగా చూసుకుంటాం కదా, ఒక 6 ఇయర్స్ 10 ఇయర్స్ వచ్చేంతవరకు ఎంత బాగా పెంచుతామో, అలాగే మొక్కల్ని కూడా మనం నాటాము అంటే మన చేతులతో అది చక్కగా సంరక్షించబడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందన్నమాట. ఊరికనే వేస్ట్ చేయకూడదు. ఏదో నాటాంలే ఫోటోలు తీసుకుందాంలే అని కాదు, మొక్క సంరక్షించబడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కేవలం ఫొటోస్ కోసం కాదు అనేది నేను గుర్తు చేస్తున్నాను అందరికీ కూడా. ఇది పిల్లలు కూడా మనం నేర్పించాలి. <laughs> చాలామంది పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే నేర్పిస్తే మట్టితో ఆడుకున్నప్పుడు మన శరీరం చాలా హీల్ అవుతుంది. ఆ మొక్కల ద్వారా కూడా నేచర్తో వెళ్ళినప్పుడు సహజంగానే మనం హీల్ అవుతూ ఉంటాం అన్నమాట. అది నేచర్ ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట. ఈ బాడీ అంతా కూడా ఆ యొక్క వైబ్రేషన్, నేచర్ యొక్క వైబ్రేషన్స్కి మనం కనెక్ట్ అయి ఉంటాం. చక్కటి శ్వాస, అక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉండదు కాబట్టి చక్కగా మన ఆరా కూడా చక్కగా వైబ్రేషన్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. మనం అది గమనించవచ్చు నేచర్లోకి వెళ్ళినప్పుడు. మన ఇంటి దగ్గర ఒక మొక్క ఉందనుకోండి, మామూలుగా ఎండ కన్నా కూడా తక్కువ డిగ్రీస్లో ఉంటుందన్నమాట ఉష్ణోగ్రత. ఈ ఫ్యాన్ కింద ఉన్నంత కన్నా ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు చాలా చక్కటి మనం ఫీల్ అవుతామన్నమాట. ఆ యొక్క నీడ కానీ ఆ యొక్క హ్యాపీనెస్ వేరే ఉంటుందన్నమాట. కావాలంటే మీరు చూడండి, ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు మీ యొక్క వైబ్రేషన్స్, మీ యొక్క హ్యాపీనెస్ ఎలా ఉంది, మీరు ఇంట్లో కూర్చున్నప్పుడు ఫ్యాన్ ఏసీ కింద కూర్చున్నప్పుడు మీరు ఎలా ఉంది, మీ మెంటాలిటీ కానీ మీ మైండ్ ఎలా ఉంది, మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ గమనించండి. అవన్నీ కూడా మనం గమనిస్తే మనకు అర్థమైపోతుంది. మనం ఎప్పుడు నేచర్కి దగ్గరలోనే ఉండాలి. అట్లీస్ట్ కొన్ని మొక్కలతో అయినా మనం చక్కగా మనం వేసిన మొక్కల్ని మనం రోజు సంరక్షించుకుంటే చాలన్నమాట. ఎస్ ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ కూడా మనం భాగస్వాములు అవుదాం మొక్కలు నాటి. Yes friends.